ఈరోజు సదాశివపేట మండలంలో డెబ్బై మూడు పాఠశాలల్లో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించి ఈ విద్యా సంవత్సరం విద్యార్థుల ప్రగతిని తెలపడం జరిగింది. వేసవి సెలవుల్లో విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను మండల విద్యాధికారి డి అంజయ్య తెలపడం జరిగింది. అన్ని పాఠశాలలు ఆన్లైన్ ప్రగతి పత్రాలు అందించడం జరిగింది. పాఠశాలకు ఈరోజు ఈ విద్యా సంవత్సరం చివరి రోజు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు వేసవి సెలవులు ఉంటాయి. పాఠశాలలు తిరిగి పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమవుతాయి. డెబ్బై మూడు ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిది వేల రెండు వందల డెబ్బై మంది విద్యార్థులకు ప్రగతి పత్రాలు అందజేయడం జరిగింది. ముప్పై ప్రైవేట్ పాఠశాలలో ఆరు వేల తొమ్మిది వందల తొంభై మంది విద్యార్థులకు ప్రగతి పత్రాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సిఆర్పి రాజేశ్వర్ మరియు ఉపాధ్యాయులు, మండల విద్యాధికారి సదాశివపేట, పుల్కల్ మరియు చౌటకూరు మండలాలు పాల్గొన్నారు.
చదవకపోతే, వాళ్ళకు బాగా చదవకపోతే, లేకుంటే అంటే నా నా లై- నా లైఫ్ స్టోరీ చాలా వేరేగా ఉంటుంది, ఒక రోజు పడుతుంది. పాఠశాల మళ్ళీ జూన్ ట్వెల్త్న రీఓపెనింగ్ అవుతుంది. ఆ, అన్ని విషయాలు మా ఉపాధ్యాయులు తెలియజేశారు. ఆ, నేను అనుకుంటున్న ఈ స్కూల్లో మీ పిల్లలు చదవడం అదృష్టం ఉంది. ఆ, ఎందుకంటే ఆ, ఏ విధంగా చూసినా కానీ, ఒక ప్రైవేట్ స్కూల్ తోటి చూసినా, లేకుంటే మండల ఇతర పాఠశాలలతో చూసినా, లేకుంటే ఉపాధ్యాయులతో పోటీ చూసినా, లేకుంటే ఏ విధంగా చూసినా, ఆ, ఒక మంచి ఉన్నతమైన విద్యను అందించడానికి ఒక కార్పొరేట్ స్కూల్ కంటే కూడా మన స్కూల్ బాగుంది. అందులో ఈ మధ్య కాలంలో ఇంకా ఇంకా డెవలప్ అయింది, మీరు చూస్తున్నారు. అయితే కొంచెం ప్రభుత్వం మారడం వల్ల మనకి ఇంకొక రెండు కాంపోనెంట్లు కాలేదు. ఒకటి కలర్ ఒకటి, టాయిలెట్స్ ఒకటి. ఈ రెండు అయితే వంద శాతం పూర్తి అయ్యేవి. కానీ ప్రభుత్వం మారడం వల్ల అవి మళ్ళీ వెనుక అయినట్లయింది. తర్వాత మెల్లగా చేస్తారు కావచ్చు. అయినప్పటికీ కూడా మనకి నైంటీ పర్సెంట్ తర్వాత మంచి ట్రైనింగ్, మంచి అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారు. మామూలు ఆషామాషి టీచర్లు కాదు వీళ్ళు. ఇంకే ప్రైవేట్ స్కూల్లో కూడా.